నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు టారో కార్డ్స్ ద్వారా మీనరాశి వాళ్ళ కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. మనకి కామెంట్ సెక్షన్‌లోని అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, గురువుగారు మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారండి మా ఫ్యామిలీని. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పెట్టారు. నమ్మించి మోసం చేశారు. అలాగే పిల్లల భవిష్యత్తు, వాళ్ళ మ్యారేజ్ విషయాల్లో ఇబ్బందులు పాలు చాలా ఇబ్బందులు పాలు చేశారు. అలాగే వాళ్ళ కెరియర్, పిల్లలు చదువుకునేటప్పుడు కూడా చాలా గొడవలు సృష్టించడం గానీ, లేదంటే మా కుటుంబంలో కలహాలు సృష్టించడం కానీ, ఇలా చాలా రకాలుగా మా అనుకునే వాళ్ళందరూ కూడా. అంటే ఆ ఏ బ ప్రతిరోజు కూడా భగవంతుడిని మేము కోరుకునేది ఒకటే, మా కష్టం పగవాడికి కూడా ఎవ్వరికీ రాకూడదు. మేము పడ్డటువంటి ఇబ్బందులు ఎవ్వరు కూడా పడకూడదు అని చాలా హృదయ ఆవేదనతోటి వాళ్ళు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ రాయడం జరిగింది. మరి గురువుగారు, మరి ఇప్పుడు ఈ సామాజిక మాధ్యమాల్లో ఈ రోజుల్లో అంటే ఏకాదశి అవ్వచ్చు, ద్వాదశి అవ్వచ్చు, పలానా రోజులని చెప్తున్నారు. మరి ఆయా రోజుల్లోని వాళ్ళు పరిహారాలు చేసుకుంటే, అంటే తప్పు చేసిన వాళ్ళు పరిహారాలు చేసుకుంటే, మరి వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి సామాజిక మాధ్యమాల్లో చెప్తున్నారు. నిజంగానా? మరి మాకు న్యాయం ఏం జరుగుతుంది? భగవంతుడు మరి మాకు న్యాయం చేస్తారు. ఎందుకంటే మేము పడినటువంటి క్షోభ, మా కుటుంబం పడినటువంటి ఆవేదన, మా పిల్లలు పడినటువంటి బాధ, ఇవన్నీ కూడా ఎవరు తీరుస్తారు? మరి మాకు కూడా న్యాయం చేయాలి కదా! మరి వాళ్ళు మా జీవితాంతం కూడా మా జీవితాలతో ఆటలు ఆడుకున్న తర్వాత, మళ్ళీ వాళ్ళు పరిహారాలు చేసుకొని వాళ్ళు పుణ్యం సంపాదించుకుంటే, మరి మేము ఎన్నాళ్ళు కూడా నష్టపోయిన దానికి ఎవరు బాధ్యతలు అవుతారు? మరి భగవంతుడు మాకు ఏ న్యాయం చేస్తారు గురువుగారు అని చెప్పి కామెంట్ సెక్షన్ అంటే రకరకాలుగా అడుగుతుంటారండి. మనం అంటే ఎవరిని కూడా మీరు ఎందుకు ఇలా కామెంట్ సెక్షన్‌లో ఇలా ఎందుకు అడుగుతున్నారని ఎవరిని కూడా సందేహించకూడదు, సందేహించలేము కూడా. ఎందుకంటే ఒక్కొక్కరి ఆవేదన ఒక్కొక్క రకంగా ఉంటుంది. అన్నిటికీ కూడా మనం సమాధానం చాలా నెమ్మదిగా చెప్పాలి. వాళ్ళ మనసుకి బాధ కలిగించే విధంగా కాకుండా వాళ్ళ మనసుని అర్థం చేసుకొని మనం వాళ్ళకి సమాధానం చెప్తే చాలా చక్కగా ఉంటుందని చెప్పి నా అభిప్రాయం. అలాగే ఈ మీనరాశి వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్న, అలాగే మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా ఈరోజు మనం చాలా చక్కగా అంటే ఈ ప్రశ్నతో పాటుగా ఈ నక్షత్రాలు వారికి జూన్ నెల నుంచి కూడా ఎలా ఉండబోతుంది, మరీ ముఖ్యంగా పిల్లల కెరియర్ విషయం, వివాహం, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కూడా టారో కార్డ్స్ ద్వారా కూడా ఎలా ఉండబోతున్నాయి, మరీ ముఖ్యంగా మనం చెప్పుకోలేనటువంటి బాధలు కూడా ఈ టారో కార్డ్స్‌లో ప్రతి దానికి కూడా సమాధానం దొరుకుతుందని ఆ విషయాలన్నీ కూడా మనం ఈరోజు చాలా చక్కగా చర్చించుకుందాం. అలాగే మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనకి మీనరాశి కిందకు వస్తారు.
ముఖ్యంగా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకు మనం సమాధానంగా చెప్పుకున్నట్లయితే మాత్రం, కర్మ ఎవ్వరిని కూడా వదిలిపెట్టదు. మనం చేసిన తప్పులకి శిక్ష అనుభవించవలసినది. అది మనం తెలియక చేసినా, తెలిసి చేసినా, అవతల వాళ్ళ తాలూకా మనసు బాధ పెట్టినా, తెలిసి బాధ పెడితే అది మహా ఇంకా అపరాధం అవుతుంది. తెలియక బాధ పెట్టినట్లయినా సరే కొంచెం శిక్ష తగ్గుతుందేమో కానీ, ఎందుకంటే మనం చేస్తున్నటువంటి ప్రతి పని కూడా ఆ పరమేశ్వరుడు చూస్తూ ఉంటాడని చెప్పి మనందరికీ తెలిసింది. ఎందుకంటే మనం పడ్డటువంటి ఆవేదన, మన కళ్ళని వచ్చినటువంటి ప్రతి కన్నీటి చుక్కకి కూడా అవతల వాళ్ళు ఎంతైతే బాధ పెట్టారో దానికి వాళ్ళు కర్మ అనేది అనుభవించవలసి ఉంటుంది. మరి వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యాలు ఏవైతే ఉంటాయో అవి ఎంతవరకు కాపాడుతాయి అని చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలాగే వాళ్ళ కెరియర్లో ఏవైనా సరే అవరోధాలు రాకుండా పిల్లల భవిష్యత్తులోని, అలాగే వాళ్ళ జీవితంలో అంటే వాళ్ళ వృద్ధాప్యంలోని కొన్ని ఇబ్బందులు అనేవి కలగకుండా భగవంతుడు వాళ్ళకి కాపాడే విధమైతే ఉంటుంది తప్ప, మనకి ఎవరైతే మనం ఎవరినైతే ఇబ్బందులు పెడతారో, మనల్ని ఎవరినైతే మన అన్ని రకాలుగా మనల్ని నాశనం చేయడానికి కోరుకుంటారో వాళ్ళు ఎన్ని చేసుకున్నా, అంటే మనం అనుకుంటాం మనం ఈరోజు ఇంత ఇంత ఇబ్బంది పెట్టాము, ఇంత చేసాము, ఉదయాన్నే లెగిసి ఆ భగవంతుడికి మనం శరణు వేడుకున్నంత మాత్రాన మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అంటే మాత్రం అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా జరగదు. కానీ మనం ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కూడా అపకారం జరగకూడదనే దండం పెట్టుకోవాలండి. మన జీవితంలో మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా మనం ఎవ్వరికి కూడా అపకారం చెయ్యకుండా ఉండడానికే ప్రయత్నించినట్లయితే మాత్రం మన జీవితంతో పాటు మన కుటుంబంతో పాటు మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకు అనుకునేటువంటి కోరికలు అవ్వచ్చు, మనం అనుకునేటువంటి పనులు అవ్వచ్చు, అవన్నీ కూడా ముందుకి సాగడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే మనకి మరి ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే టారో కార్డ్స్ ద్వారా పిల్లలకైతే మాత్రం వాళ్ళ కెరీర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ చదువు కానీ, లేదంటే వాళ్ళు ఏదైతే కెరియర్ మీద ఫోకస్ పడుతున్నారో, లేదంటే ఇప్పుడు మెయిన్స్ రాసారు, లేదంటే ఇప్పుడు ఎంసెట్ ఎగ్జామ్స్ రాసారు, దాని మీద రిజల్ట్ తోటి వాళ్ళు అనుకున్నటువంటి కాలేజీల్లో మంచి సీట్లు సంపాదించడం, ఉద్యోగ అవకాశాలు రావడం, వాళ్ళు ఏదైనా సరే వాళ్ళ చదువుకి తగ్గ ఫారెన్ వెళ్ళి వాళ్ళు అక్కడ విదేశాల్లో చదువుకుందాం అనుకునేటువంటి వారికి కూడా అద్భుతమైన ప్రయోజనాలు జరగడం. అలాగే వాళ్ళు ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగమా లేదంటే ప్రైవేట్ ఉద్యోగం కోసం ఏదైతే కష్టపడి వాళ్ళు ఫోకస్ పెట్టి వాళ్ళు చదువుతున్నారో వాళ్ళకి తగినటువంటి న్యాయం జరగడం, ఇవన్నీ కూడా మనకి మీనరాశి వాళ్ళకి, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి అన్నీ కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి సంబంధాలు కూడా సెట్ అవ్వడంతో పాటుగా ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ఆ పనులన్నీ కూడా మనకి ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా చాలా చక్కగా స్థిరపడే అవకాశం ఉంది. జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వచ్చే అవకాశం ఉంది. ఏదైతే మనం అనుకున్న పనులన్నీ కూడా స్టక్ అయిపోయి ఆ పనులన్నీ కూడా ముందుకి కదిలే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా మనకి కొంచెం కొంచెం అంటే ఏదైతే మనకి ప్రతీది కూడా నాకు నెగిటివ్గా జరుగుతుంది, నేను ఏ పని కూడా మొదలుపెట్టినా సరే అది అవ్వటం లేదు, పూర్తి అవ్వట్లేదు అనేది ఒక అసహనంతో ఉంటున్నారు. అది కొంచెం రిలీవ్ అయ్యే అవకాశం ఉంది. కొంచెం మనశ్శాంతి కలిగే అవకాశం ఉంది. ఆర్థికంగా మనకి రావాల్సిన డబ్బు చేతికి అందడం కానీ, అలాగే మనం ఏదైతే పిల్లల మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నామో వాళ్ళ చదువు కోసం వాళ్ళ అన్నీ కూడా వాళ్ళు చాలా చక్కగా మంచి మార్కులతో వాళ్ళు పాస్ అవ్వడం, అలాగే వివాహ సంబంధాలన్నీ కుదరడం, ఇంట్లో కొంచెం శుభకార్యాలు జరగడం, ఆహ్లాదకరంగా ఆరోగ్యం, మరీ ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యం అనేది బాగుండడం అనేది కూడా మనకి ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే రేవతి నక్షత్రం అండి. నిజంగా చెప్పాలంటే రేవతి నక్షత్రం మనసులో ఏదున్నా సరే వాళ్ళు బయట అస్సలు బయట పెట్టరండి. రేవతి నక్షత్రం వాళ్ళు ఎప్పుడు కూడా చిరునవ్వుతోటే ఉంటారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ అనిపించినా పాపం వాళ్ళు ఎక్కువగా మనసులోనే దాచుకుంటుంటారు. ఆ పంటి బిగువున ఆ బాధనంతా కూడా దాచుకొని వాళ్ళు చాలా చిరునవ్వుతోటి, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అసలు కనిపెట్టలేము రేవతి నక్షత్రం వాళ్ళు ఈ ఫలానా బాధతో ఉన్నారు, ఇంత మానసిక క్షోభ ఉందా అని. ఏదైనా సరే వాళ్ళు చెప్పుకుంటేనే తప్ప పాపం వాళ్ళని మనం గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే ఏ ఇబ్బంది వచ్చినా, ఎలాంటి ఇది వచ్చినా సరే మా టైం ఏమి బాగోలేదు, మా టైం ఎంత అనుకుని సర్దుకుపోయేటువంటి మనస్తత్వం వాళ్ళది. ఇతరుల గొడవల్లో కానీ దూరడం కానీ, ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం కానీ, అలాగే చాలా డీసెంట్గా ఉంటారు. వీళ్ళ పని ఏదో వదిలేసాము, పూర్తి చేసుకున్నాము, చాలా చక్కగా ఈ కుటుంబాన్ని అంతా కూడా మనం చూసుకున్నాము, అత్తగారు మాగారిని చూసుకున్నాం, మన పని ఏదో మనం చూసుకున్నాం. ఇదేనండి వీళ్ళకి ప్రపంచం. బయట ప్రపంచంతో వీళ్ళకి అసలు సంబంధమే ఉండదు. అలాగే చదువులో కూడా చాలా అద్భుతంగా చదువుతారు. మనకు చూసుకున్నట్లయితే మాత్రం మంచి మంచి ర్యాంకులో ఉంటారండి వీళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళు. అలాగే బిజినెస్ చేస్తున్నప్పుడు కూడా చాలా న్యాయంగా, ధర్మంగా కూడా చాలా చక్కగా వ్యాపారాన్ని మంచి అభివృద్ధి బాటలోకి తీసుకువెళ్తుంటారు. కొంచెం రేవతి నక్షత్రం వాళ్ళకి కొంచెం మోసపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పాపం వీళ్ళందరినీ కూడా మన అనుకుని బాగా నమ్ముతారండి. అలాంటి నమ్మినప్పుడు ఒక్కొక్కసారి వీళ్ళకి మోసం అంటే వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఎక్కువ మంది మన అనుకునే ద్వారా పాపం వీళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంటది.
అలాగే కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. జూన్ పదిహేడో తారీఖు నుంచి కూడా వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగే అవకాశం ఉంది. ప్రతి విషయం అంటే పిల్లల కెరియర్ విషయం అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, ఇటు భర్త ఆరోగ్యం, అలాగే భర్త కెరియర్ అంటే జాబ్ అవ్వచ్చు, అలాగే ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా చాలా చక్కగా మనం అనుకునే పనులన్నీ కూడా సమయానికి మన చేతికి డబ్బులు అందడంతో పాటుగా మనం అనుకునే పనులన్నీ కూడా ముందుకు సాగే అవకాశం ఉంది. అలాగే మీకు వాహన యోగం కానీ, అలాగే పదిహేడు పద్దెనిమిది తారీఖు తర్వాత లేదంటే కొత్తగా ఇల్లు స్థలం చూడడం కానీ, లేదంటే ఒక ఇంట్లో చర్చించుకోవడం, ఈ సంవత్సరంలో మనం ఇల్లు కొనుక్కుందాం, ఒక మంచి ఇల్లు కొనుక్కుందాం అని కానీ, లేదంటే ఇంట్లో శుభకార్యం కానీ, ఇలా మనసు అంతా కూడా కొంచెం ఆహ్లాదకరంగా ఉండే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు దాకా ఏదైతే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై కోవిడ్ నుంచి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నామో వాటిలన్నిటికీ కూడా ఇప్పుడు దాకా మనకి ఏ పని కూడా అసలు మనకి క్యాష్ అనేది చేయి తిరగకపోవడం, ఆ ఇబ్బందులు ఇబ్బందులు గొడవలు, డిస్టర్బెన్స్, అలాగే ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేనందున అవన్నీ కూడా చక్కబడి మనకి ప్రతి పని కూడా ముందుకు కదిలే అవకాశం ఉంది. అందుకే ఈ టారో కార్డ్స్ ద్వారా మనం మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా చూడొచ్చండి. ఎందుకంటే మనకి ఇన్ని దేశ దేశాల్లో కూడా ఈ టారో కార్డ్స్ నమ్మడానికి కారణం కూడా ఇదేనండి. ఎందుకంటే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ఎలా జరగబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో ఎలా జరగబోతుంది, మనకి వెన్నుపోటు పొడిచేది ఎవరు, మనకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది ఎవరు, ఇవన్నీ కూడా టారో కార్డ్స్ ద్వారా మనం తెలుసుకోవడం చాలా చక్కనటువంటి విషయం అండి. అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ముందుగా అనుకున్నాం, మనం మరి ఎవరు దాన ధర్మాలు చేసుకోవాలి అనుకున్నట్లయితే పిల్లల కెరియర్ కోసం, ఈ మీనరాశి వాళ్ళు పిల్లల కెరియర్ కోసం అంటే ఎవరైతే పాపం ఈ టైంలో పుస్తకాలు కొనుక్కోలేక కొంచెం ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే మనకి తోచిన సహాయంగా పుస్తకాలు కొనివ్వడం కానీ, లేదంటే మనకి వాళ్ళకి స్లేట్లు కొనివ్వడం కానీ, లేదంటే ఏదైనా సరే బట్టలు మంచి బట్టలు కొనివ్వడం కానీ, అంటే మళ్ళీ గొప్పగా స్టేటస్లో పెట్టుకోవడం ఇలా కాకుండా, అంటే మన కుడి చేతికి ఇస్తున్నది ఎడం చేతికి, ఎడం చేతి ఇస్తుంది కుడి చేతికి తెలియకూడదు అన్నట్టుగా మనం ఏం చేసినా సరే చాలా నెమ్మదిగా ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా మనకి తోచిన సహాయం చేసుకోవడం ద్వారా కూడా మనం చేసి ఏటి చేస్తున్నామని ఏ ఎవరు చూస్తున్నారు కానీ మనం చేస్తున్న ప్రతి పని కూడా ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు చూస్తున్నాడు అనేటి ఒక్కటే గ్రహించండి. అలాగే ఎండాకాలం పక్షులకి కొంచెం మేడ మీద కొంచెం గిన్నెతో వాటర్ పెట్టడం కానీ, కొంచెం మనకు అవకాశం ఉన్నట్లయితే కొంచెం బియ్యపు గింజలు వేయడం కానీ ఇలా చేసుకోవడం. అలాగే డాగ్స్ ఏవైతే ఉన్నాయో శునకాలు రోడ్డు మీద వాటికి మనకు తోచినట్టు వాటికి బిస్కెట్ ఆహారం ఇవ్వడం కానీ, లేదంటే రొట్టెలు ఇవ్వడం కానీ, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకోవడం వల్ల, ఇలాంటి దాన ధర్మాలు చేసుకోవడం వల్ల పాపం బాగా ముసలి వాళ్ళు ఉంటారు, బాగా ఎండలు, బాగా వాటర్ కొనుక్కునే పరిస్థితుల్లోనే కొంచెం చల్లటి నీరు కొనేసి ఇవ్వడం కానీ, లేదంటే ఒక ఆహార పొట్లం, శాకాహార భోజనం పొట్లం వాళ్ళకి ఒక ప్లేట్ భోజనం ఒక వాళ్ళకి కొనేసి ఇవ్వడం గాని, ఇలా మనం తక్కువ ఖర్చుతోటి మనకి తోచినటువంటి సహాయంతో నెమ్మదిగా కొంచెం కొంచెం దాన ధర్మాలు చేసుకోవడం వల్ల మన కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులున్నా, లేదంటే మన కుటుంబాన్ని ఎవరైనా సరే ఇబ్బందులు పెడుతున్నా, మనం వీటి నుంచి బయటపడడానికి మరీ ముఖ్యంగా పిల్లల కెరియర్‌కి బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళు ఉన్నత స్థితికి రావడానికి మనం చేసుకునేటువంటి చిన్న చిన్న దాన ధర్మాల వల్ల వాళ్ళ కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటాను. అలాగే నా ఛానెల్‌తో మీకు కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.